హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మన వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దామండి. అలాగే మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మీకు రైట్ సైడ్ బెల్ ఐకాన్ కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేస్తే మేము వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. వెంటనే మీరు డైలీ మన వీడియోస్ అయితే చూడొచ్చు అనమాట. అలాగే చూసిన వాళ్ళు లైక్ చేయండి. లైక్ చేయడం వల్లనే మన వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. సబ్స్క్రైబ్ కానీ లైక్ కానీ షేర్ కానీ ఏదైనా మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే, మీకు నచ్చితేనే చేయండి. ఎవరెవరు లైక్ చేశారో తప్పకుండా కామెంట్ చేయండి. నేను ప్రతి కామెంట్ చూస్తాను, కాకపోతే వీలుంటే రిప్లై ఇస్తాను. ఒకవేళ టైం కుదిరి మ్యాక్సిమం ఇస్తూ అంటే మా పల్ల ఛానల్ ఇస్తాను. ఏదైనా డౌట్స్ ఉంటే కనుక ఎవరైనా అడిగితే మాత్రం కంపల్సరీ ఇస్తాం అనమాట. నైట్ నైట్ అయిపోయేసరికైనా మీరు చూడండి. ఈరోజైతే ఫ్రైడే కదా, పిల్లలు ఇంకా లెగలేదు. నేనైతే పావు తక్కువ ఆరింటికే లేచాను. ఇంకా సిక్స్కి అలారం పెట్టుకుంటాను కానీ కొంచెం ముందే మెలకు వచ్చేస్తాను అనమాట. ఇందులో పసుపు కుంకుమ వచ్చేసి నేను పిల్లలకి అవి ఉంటాయి కదా తినేటివి డబ్బాలు, అవి వస్తాయి అనమాట చిన్న చిన్న వాటిల్లో. మరి పెద్ద వాటిల్లో వేస్తే ఎక్కువ రోజులు ఉన్నా కూడా మనకి ఇది కొంచెం పసుపు కుంకుమలో కూడా ఇట్లా పురుగులాగా వచ్చేస్తున్నాయి. అందుకే ఈ చిన్న చిన్న డబ్బాలో కొంచెం కొంచెంగా ప్యాకెట్ ఓపెన్ చేసి వేస్తాను. దీనికి వేరే, వంటకి వేరే, పూజ గదికి వేరే వాడతాను. అన్నీ సపరేట్ సపరేట్గా. ఈ వీడియో కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను. అయినా కొంచెం ఫాస్ట్గానే చేసుకోవాలి. మార్నింగ్ పనులు అంటే ఇంకా చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళు ఉన్నారంటే ఇంకా అమ్మలకి ఉరుకులు పరుగులే ఉంటుంది. ఇంకొంతమంది ఇంట్లో అయితే నాన్నలకు కూడా ఉంటుంది. మా వారు అంతా పొద్దున్న అయితే లేవరు కానీ పిల్లల్ని కొంచెం మా దీవెన బాబుకి షూ వేయడం, ఇంకా వాళ్ళంతా అయిపోయిన తర్వాత వెళ్ళే టైంకి లెగుస్తారు. ఈరోజైతే ఈ ముగ్గు వేశాను, ఎలా ఉంది చెప్పండి. ముగ్గులు రావనుకుంటూనే నాకు కొంచెం కొంచెం ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. మెలికల ముగ్గులే కష్టంగా అనిపిస్తుంది చూడడానికి, అయితే వేయడానికి ఈజీ ఉంటుంది అనమాట. ఇంక ఈరోజు స్టవ్ కూడా డీప్ క్లీనింగ్ చేస్తున్నాను. టైము కొంచెం ఉంది కదా అనేసి, టైం ఏం అంటే ఉంది అంటే కొంచెం ఏమంటారు అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఇంకా టైం ఉంది కదా అని మీకు చూపిస్తున్నాను అనమాట. నేను లేచి బట్టలన్నీ మిషన్లో వేసేసుకొని ఈరోజు మిషన్లో వేసాను. మామూలుగా అయితే ఫ్రైడే వేయను, కాకపోతే పిల్లలకి రేపు కావాల్సిన యూనిఫామ్స్ అవన్నీ కూడాను ముందే చెప్పేశారనమాట. ఇంకా ఐడి కార్డు కోసం అదంతా ఫొటోస్ ఉంటాయని ఆల్రెడీ ఒకటైతే నేను బయట ఉంది, ఇంకొకటి మళ్ళీ రేపటికి ఉండాలి కదా అనేసి మిషన్లో అయితే వేశాను. మళ్ళీ కొన్ని ఒకటి రెండు ఏమేస్తాం, మళ్ళీ చేతులతో ఉతకడానికి ఉతుకుదామని నానబెట్టేసరికి ఆ పని ఈ పని ఇంట్లోనే సరిపోతుంది, అసలు టైం కుదరదు, మర్చిపోతాను, డెఫినెట్గా మర్చిపోతాను. నేనైతే ఇంట్లో వేరే పనులు పడిపోయి వంటను వీడియోస్లో పడిపోయి మర్చిపోయినట్టు ఇంకేం లేదు, మా వాళ్ళు అరిచేస్తారనమాట. అందుకే ఇంకొన్ని బట్టలు ఉన్నాయి కదా, నిన్న తీసిన బెడ్షీట్స్ అవి కూడా ఉన్నాయి, ఇంకా వేసేద్దాంలే అనేసి వేశాను. మిషన్లో వేసేసుకొని నిన్న నైట్ వేసినవి ఆరేసుకొని నెక్స్ట్ ఇంకా మడత పెట్టాల్సిన మడత పెట్టేసుకొని పెట్టేశాను. ఇంకా లేవలేదు మా వాళ్ళు. ఈలోపు స్టవ్ అయితే క్లీన్ చేసుకుందామని చేశాను. ఇంకోటి ఏంటంటే నాకు ఈ పనులన్నీ అయిపోయేసరికి బయట ఊడవడం, తూడ్చడం, ముగ్గు పెట్టడం, బట్టలు వేయడం, ఆరేయడం, మడత పెట్టడం అన్నీ పెట్టేసేయడం అయిపోయేసరికి నాకు సిక్స్ థర్టీ అయింది. కరెక్ట్గా చూపించాను కదా, సిక్స్ థర్టీ కూడా అవ్వలేదు ఇంకా అప్పుడు. అప్పటికే ఫాస్ట్ ఫాస్ట్గా ఇవన్నీ చేసేసాను. ఇంకా స్టవ్ కూడా క్లీన్ చేశాను, ఎందుకంటే నిన్న వీడియోస్ చేసినప్పుడు ఆయిల్ అంతా చింది పడిపోయింది అనమాట. మ్యాక్సిమం నేను ఏం చేస్తాను, టిష్యూ పెట్టి తుడిచేస్తాను. కానీ ఆల్రెడీ ఇది క్లీన్ చేసి మీకు లాస్ట్ వీక్లో పెట్టాను వీడియోస్, ఎవరైనా చూసుంటే మీకు ఐడియా వస్తుంది. వన్ వీక్ ఒకసారి డీప్ క్లీనింగ్ చేస్తాను. ఇంతకుముందు రోజు నీళ్ళు పోసేసి కడిగేదాన్ని, కానీ అట్లా చేయొద్దు అంటున్నారు కదా, కొంచెం స్టవ్లు అవన్నీ ఖరాబ్ అయిపోతాయి అని. ఇంతకుముందు అయితే స్టీల్ కొంచెం స్ట్రాంగ్గా ఉండేవి, కానీ అంత ఎంత కడిగినా తుప్పు వచ్చేవి కావు. కాకపోతే ఇవి కొంచెం ఖరాబ్ అయిపోతాయి మళ్ళీ. అంత మామూలు తక్కువ రేటు కూడా కాదు కదా, టెన్ థౌజండ్ థర్టీన్ థౌజండ్ అంటే కొంచెం ఎక్కువ అమౌంటే. అందుకే జాగ్రత్తగా ఉంచుకోవాలనేసి మామూలుగా టిష్యూ పెట్టేసుకొని పక్కన క్లాత్ ఉంటుంది, నాప్కిన్ ఉంటుంది, దాంతో కొంచెం వాటర్ జల్లేసి తుడుస్తాను. ఇంకా వేడిగా ఉన్నప్పుడు మాత్రం అసలు ఏం వేయను, మొత్తం బ్రేక్ అయిపోద్దంట. కొంచెం వేడిగా ఉన్నప్పుడైనా మనం వాటర్ వేసేసామంటే స్టవ్ అంతా పాడైపోయినట్టే, ఇంకా పనికిరాదు, మొత్తం పైపులన్నీ పో పోతాయని కొనేటప్పుడు చెప్పారు, రిపేర్ చేసేటప్పుడు కూడా చెప్పారనమాట. ఇంకా డీప్ క్లీనింగ్ అంటే మామూలు తుడవడం అంటే సైడ్ తుడిచేసి పైన వాటర్ జల్లేసో లేదంటే స్క్రబ్బర్ పెట్టో తుడుస్తాం. కానీ డీప్ క్లీనింగ్ అంటే కింద పైపులు, లోపల బర్నర్స్, లోపల బర్నర్ ఆల్రెడీ మొన్ననే క్లీన్ చేశాను, కొంచెం బేకింగ్ సోడా అది వేసి. పైనే కొంచెం బ్లాక్ అయిపోయి, ఎందుకంటే వీడియోస్ ఎక్కువ చేస్తాం కదా, బ్లా ఆటోమేటిక్గా బ్లాక్ అవుతున్నాయంటే మనం క్లీన్ చేసి పెట్టినా సరే అవి వన్ డేకి టూ డేస్కి నల్లగా అయిపోతాయి. లోపల ఏమో మంచిగా ఉంది గోల్డ్ కలర్లో, పైన ఏమో బ్లాక్గా అయిపోయాయి. మళ్ళీ ఇంకా బర్నర్తో పెట్టుకుంటే బేకింగ్ సోడా వేసి వేడి నీళ్ళు కాబట్టి ఈనో వేసేసి ఇవన్నీ చేయాలి, అంత టైం లేదు నాకు, వంట చేసుకోవాలి కదా ముందు అనేసి ఇంకా బర్నర్స్ అయితే క్లీన్ చేయలేదు. స్టవ్ క్లీన్ చేసేసి కిచెన్కి మనం కిచెన్ కింద కౌంటర్ కానీ లేదంటే సైడ్ మనకి బ్యాక్ సైడ్ గోడ ఉంటుంది కదా, ఇది కూడా క్లీన్ చేసుకోవాలి. చాలామంది జిడ్డు జిడ్డుగా పచ్చగా ఎర్రగా పట్టి ఉంటుంది, అంటే నేను చూసిన ఇళ్ళల్లో అయితే అస్సలు అస్సలు బాగోదు. క్లీనింగ్ మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా గిన్నెలు కూడా ఉంటే క్లీన్ చేశాను, కొన్ని కాదు చాలా ఉన్నాయి. వీడియోస్ చేసినప్పుడు కొన్ని ఎక్కువగానే వస్తూ ఉంటాయి అన్నమాట. పిల్లల లంచ్ బాక్సులు, పాలు కాబెట్టినవి, రైస్ కడిగి పెట్టుకున్నవి, అన్నం వండినవి, పప్పు వండినవి, ఇంకొంచెం నైట్ కొంచెం పడుకునేటప్పుడు పల్లీలు, కొంచెం అటుకులు డబ్బాలు అవన్నీ ఉంటే కొన్ని శనగపప్పు అంతా తీసేసాను అనమాట. అవి కూడా సింక్లో నానబెట్టేసి వాటి నిండా నీళ్ళు పట్టేసి నానబెట్టేసాను నైటు. ఈరోజు పొద్దున్నే క్లీన్ చేశాను అవన్నీ కూడాను. ఇంకా మొత్తానికైతే టబ్బు నిండా అయిపోయాయి దాదాపుగా ఈ గిన్నెలన్నీ. నేను ఫాస్ట్ ఫాస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది నాకు ఇవన్నీ క్లీన్ చేయడానికి. గిన్నెలన్నీ అయిపోయిన తర్వాత కిచెన్ కౌంటర్ కూడా కడిగేసి సింక్ అంతా మంచిగా, నా దగ్గర ఒకటి వాష్ బేసిన్కి ఒకటి, సింక్ ఒకటి బ్రష్ యూజ్ చేస్తాను. చిన్నగా హ్యాండ్తో తీసుకునేది ఉంటుంది అనమాట బ్రష్, ప్లాస్టిక్ది. దాన్ని పెట్టే సింక్ కానీ వాష్ బేసిన్ కానీ క్లీన్ చేస్తూ ఉంటాను అనమాట. మొత్తానికైతే గిన్నెలు అయిపోయాయి, ఇంకా తీయడానికి రావట్లేదు అనేసి నేను ఇంకా రింగ్ లైట్ అదంతా తీసేసుకొని గిన్నెలు బయట పెట్టాను. లోపల ఉన్న లంచ్ బాక్సెస్ కూడా పిల్లలవి బయట వాషింగ్ మిషన్ పెట్టేసి ఫ్యాన్ వేసాను, కొంచెం దులిపేసి వాటర్ అది ఉంటుందని. ఇక్కడ నావి పాతవి టాప్స్ ఉంటాయి కదా, అవి తీసుకొని నీట్గా బర్నర్స్ కానీ స్టవ్ స్టాండ్స్ ఇదంతా నీట్గా దూర్చేసాను. లోపల వరకు పొడి క్లాత్ దూర్చేసుకుంటే నీట్గా ఉన్న దాంతో కొత్తగా ఉంటుంది అనమాట. స్టవ్ క్లీన్ చేసిన తర్వాత అసలు ఏం వండాలనిపించదు దాని మీద, కాకపోతే తప్పదు, మళ్ళీ ఇప్పుడు దోశలు వేయాలి, చట్నీ చేయాలి, పల్లీలు తాలింపు అన్నీ పడుతూ ఉంటాయి, ఆవాలు జీలకర్ర అదంతా ఎట్లయినా అవుతూనే ఉంటుంది. కాకపోతే మళ్ళీ ఇక వెంటనే వాటర్ అది వేయకుండా క్లాత్తోనే దూడ్చేసుకోవాలి, లేదంటే క్లాత్ కొంచెం తడిపేసైనా తూడ్చి మళ్ళీ తర్వాత పొడి క్లాత్తో దూడ్చుకుంటే నీట్గానే ఉంటుంది. వన్ వీక్ ఒకసారి మాత్రం అది స్టవ్ కానీ బర్నర్ కానీ ఇవి రస్ట్ పట్టకుండా ఉండడానికి తుప్పు అట్లా క్లీన్ చేసుకోవాలి. డీప్ క్లీనింగ్ కంపల్సరీ చేయాలి. బ్యాక్ సైడ్ కానీ లోపల, అంటే స్టవ్ ఎత్తిన తర్వాత కూడా కింద కొంచెం లైట్గా మనం రోజు క్లీన్ చేయం కాబట్టి కొంచెం డస్ట్ లాగా ఉంటుంది, మన బూజులాగా కూడా ఉంటుంది అనమాట. అది కూడా క్లీన్ చేసేసుకోవాలి. ఇంకా అయిపోయింది, నీట్గా అయితే అయిపోయింది. మీరు డైలీ చేస్తారా, వన్ వీక్ ఒకసారి చేస్తారా, లేదంటే వన్ మంత్కి ఒకసారి చేస్తారా, ఎప్పుడు ఏదైనా పడితే అప్పుడు చేసేస్తారా? ఇంతకుముందు పాలు ఎక్కువగా పొంగాయి, ఈసారి పెద్ద గిన్నె తోమాను కదా ఇందాక స్టీల్ దాంట్లో, ఇప్పుడైతే దాంట్లో కాగబెట్టేస్తున్నాను. రెండు పాల ప్యాకెట్లైనా మూడైనా సిమ్లో పెట్టేస్తున్నాను. గిన్నె కోసం చూసుకుంటే తోమడానికి స్టవ్ అంతా ఖరాబ్ అయిపోతుంది, మళ్ళీ దానికి క్లాత్ కావాలి తోడడానికి, టిష్యూస్ వేస్ట్ అవుతాయి అవన్నీ అనేసి కొంచెం పెద్ద గిన్నె పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. టీ కూడా మ్యాక్సిమం ఒక్కరికైతే కనుక చిన్నది గుండ్రటి గిన్నె ఉంటుంది మా వారికి, దాంట్లో పెడతాను. ఇద్దరికి కావాలంటే ఇంకా టీ గిన్నెలు మాకు కొంచెం పెద్దగానే ఉంటాయి, ఫైవ్ మెంబర్స్ సిక్స్ మెంబర్ మెంబర్స్కి వస్తాయి అన్నమాట. అంత పెద్దవే తీసుకున్నాను, పొంగిపోకుండా ఉంటాయి. సడన్గా ఎవరైనా వచ్చినా మళ్ళీ వేరే దాంట్లో ఎందుకు పెట్టడం అని రెండు సైజులు ఉంటాయి గిన్నెలు, టీ గిన్నెలు. ఒకవేళ పని ఆవిడ రాకపోయినా క్లీన్ చేసుకోవచ్చు అని నేను ఇప్పుడు వన్ మంత్ నుండి చూస్తున్నాం మేము, ఎవరైనా వస్తారేమో గిన్నెలకి అనేసి. కొంచెం ఇబ్బంది అవుతుంది, చెయ్యి అది నొప్పి కానీ మా ఇంకా ఎక్స్ట్రా పని అవుతుంది అనమాట. దాని బదులు వేరే వీడియోస్ ఇవి పని చూసుకోవచ్చు, కొంచెం హడావులు లేకుండా అనుకుంటే మాత్రం అసలు దొరకట్లేదు. ఇంకా పిల్లల లంచ్ బాక్స్ కోసం బియ్యం కూడా కడిగేశాను. ఈరోజు మాకు కూడా ఒకేసారి కడిగి కడిగేసాను అనమాట. మ్యాక్సిమం అందరికి ఒకేసారి చేస్తున్నాను. ఏదైనా రెసిపీ చేయాలనుకుంటే కనుక మనకి నాన్ వెజ్ కానీ వెజ్ కానీ పిల్లల వరకే పెట్టేస్తాను. చూసేటప్పుడు ఏమేమి దొరకవు బియ్యంలో, తర్వాత క్లీన్ చేసిన తర్వాత పైకి వచ్చేస్తాయి మనకి అందులో ఉన్న బ్లాక్ మెరుగులు. ఇంకా ఆల్రెడీ మొన్న దోసపిండి పట్టించాను కదా, అదే పిండి ఉంది, దాన్నే కొంచెం తీసుకొని ఈరోజు అయితే దోశలకైతే ఇంత సరిపోతుంది. ఇంకా దాంట్లో ఉప్పు వేసి కొంచెం వాటర్ వేసాను. మిగిలిన తర్వాత దోశలన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ దోశల గిన్నెలోంచి ఆ పిండి చ కొంచెమే ఉంది, మళ్ళీ అంతలావు గిన్నె ఎందుకు లోపల పెట్టేసేయడం పెద్ద పెద్దది అనేసి వేరే బాక్స్లో వేసేసి మూత పెట్టేసి పెట్టేశాను. మళ్ళీ ఇప్పుడు గిన్నెలు వస్తాయి అన్నమాట. టిఫిన్ చేసినవి, వంట చేసినవి, పిల్లలు అవి టిఫిన్ తిన్న ప్లేట్స్, వంట కర్రీ చేసింది, దోశ పిండివి, మళ్ళీ టీ తాగినవి, ఇవన్నీ వస్తాయి. మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకోవాలి. ఈరోజు ఫ్రైడే కాబట్టి పూజ కూడా చేసేసుకోవాలన్నమాట. ఎంత ఫాస్ట్గా అవుతుందంటే, కాకపోతే తొందరగా అయిపోతాయి పనులు అయితే. నైన్ థర్టీ కల్లా అయిపోతాయి టిఫిన్స్, పూజ అన్నీ అయిపోతాయి. పిల్లలు ఎయిట్ థర్టీకి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిన వన్ అవర్ లోపు నాకు ఇంకా ఇల్లు క్లీనింగ్ అంటే పొద్దున్న లేవగానే చేసుకోవచ్చు, కానీ వాళ్ళు మళ్ళీ స్నానాలు చేసి మొత్తం ఇల్లంతా తొక్కేసి బట్టలు ఎక్కడ పడితే అక్కడ వేసేస్తారు కదా, టిఫిన్ తింటారు, బాక్స్ పెట్టేటప్పుడు రైస్ పడిపోవడం ఇవన్నీ ఉంటుంది అనేసి నాకు పొద్దున్న ఎందుకు అంత కంఫర్ట్గా అనిపించదు. అంటే ఇంకెవరి పని వాళ్ళకి అలవాటు కదా అట్లా. వాళ్ళు వెళ్ళిన వెంటనే ఇంకా నేను మొత్తం మ్యాట్స్ అన్ని తీసేసుకొని ఇల్లంతా ఊడ్చేసి తూడ్చేస్తాను. ఇంకా ఫ్యాన్ వేసేస్తాను. మా వారి పాలు కూరగాయలు ఏమైనా తీసుకురావాలంటే వాళ్ళని దింపేసి తీసుకొచ్చేటప్పుడే వచ్చేటప్పుడే తీసుకొస్తారు. ఈలోపు నాకు ఇల్లు క్లీనింగ్ కూడా అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ ఇంక వాడిని వచ్చేసరికి పూలు గిన్నెకి ఏమైనా లేకపోతే తెప్పించేసుకుంటాను. లేదంటే మొన్న ఊళ్ళో ఇక్కడ తీసుకున్నాం కదా బండిలో, అవే ఉన్నాయన్నమాట. టూ ప్యాకెట్స్ తీసుకున్నాను. ఈరోజేమో ఆలు క్యాప్సికమ్ కర్రీ చేస్తున్నాను.
చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను అనమాట. అన్నీ ఫాస్ట్గా పెట్టాను కొంచెం వీడియో, మరీ లెంతీగా అయిపోతుంది అనేసి. ఈరోజు కొంచెం వీడియో లెంతీగానే ఉంటుంది, చూడండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మీరేం రెసిపీ చేశారు, పిల్లలు లంచ్ బాక్స్ ఏం పెట్టారో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. బ్రేక్ఫాస్ట్ ఏం చేశారో కూడా కామెంట్ చేయండి. ఎప్పుడైనా మీరు ట్రై చేశారా ఆలుగడ్డ క్యాప్సికమ్ కర్రీ? ఆలు టమాటో అయితే దీవెన తినదు, టమాటో ఎక్కువ అంత ఇష్టంగా తినదు అనేసి నేను చేయలేదనమాట. క్యాప్సికమ్ అయితే వేసాను, తొందరగా ఉడికిపోతుంది కూడా. ఆలు కూడా మూత పెట్టేసి మగ్గిస్తే తొందరగా ఉడుకుతుంది, ఫ్రై కావాలంటేనే కొంచెం టైం పడుతుంది అనమాట. మొత్తానికైతే కూరగాయలన్నీ కట్ చేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే నాకు ఒక డౌట్ అనమాట, ఎంతమంది వీడియో చూ అంటే చూస్తారా, లేదంటే వాయిస్ ఓవర్ ఎక్కువ వింటారా, లేదంటే వీడియో చూస్తూ అక్కడ ఏమొస్తుంది అనేసి వాయిస్ వింటారా? నాకు కామెంట్ చేయండి తప్పకుండా. అంటే వాయిస్ వినే వాళ్ళైతే వాయిస్, లేదంటే పక్కన కొంతమంది టీవీలో కనెక్ట్ చేసి చూస్తా అని కామెంట్ చేశారు కదా చాలామంది. మేము కూడా చాలా వరకు టీవీలోనే కనెక్ట్ చేసి చూసుకుంటాము. ఇంకోటి ఏంటంటే కొంతమంది ఏమో ఓన్లీ వీడియో కోసమే ఏం చేశారు, ఎలా చేశారు, ఏంటి అనేది దానికోసం చూస్తారు, కొంచెం ఇన్ఫర్మేషన్ కోసము. మీరు ఎలా చూస్తారు? వాయిస్ అంటే వాయిస్ ఓవర్ వింటూ పక్కన పెట్టేసి చూస్తారా, లేదంటే వీడియో చూస్తూ వాయిస్ వింటారా? కామెంట్ చేయండి. వీడియో కొంచెం లెంతీగానే ఉంటుందండి ఈరోజు, సారీ. అప్పటికి చాలా ఎడిట్ చేసాము, కాకపోతే మనకు ఒక్కోసారి మొన్నటిదాకా ఏమైంది వాయిస్ రాలే కదా, పవర్ డైరెక్ట్లో ఎడిటింగ్ చేస్తుంటే కొంచెం ఇదవుతుంది. మళ్ళీ దాన్నే కొంచెం మళ్ళీ ఏం చేశారు, అప్డేట్ చేశారనమాట. అది చేసిన తర్వాత కొంచెం బెటర్ అయింది. ఒక్కొక్కసారి వస్తుంది, ఒక్కొక్కసారి రావట్లేదు. రెండుసార్లు చెక్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. ఒక్కొక్క రోజు అయితే లేట్ అయిపోతుంది, మళ్ళీ వాయిస్ ఓవర్ రాకపోతే బాగోదు కదా వీడియో. మేము ఒకసారి చెక్ చేసిన తర్వాత కూడా మొన్న లాస్ట్ టైము ఒక వీడియోకి అయితే వాయిస్ రాలేదు, అబ్బా ఎట్లా అనిపించింది. ఏదైనా వీడియో పెట్టినప్పుడు దాన్ని పూర్తిగా దానికి ఏం మిస్టేక్స్ లేకుండా, ఒకవేళ మనం దాంట్లో ఏదైనా మామూలు వీడియో అయినా ఏ వీడియో అయినా సరే అది చేయడానికి చాలా టైం పడుతుంది. ఎడిటింగ్ చేసుకోవాలి, వీడియో చేయాలి, తర్వాత వాయిస్ ఓవర్ ఇవ్వాలి కదా. అంత చేసి మళ్ళీ జనాల్లోకి వెళ్ళేసరికి మంచిగా రాలేదనుకోండి, కొంచెం ఎట్లనో అనిపిస్తుంది, డిసప్పాయింట్గా అనిపిస్తుంది. మేము కూడా అందుకే కామెంట్ పిన్ చేసి పెడతారనమాట మా వారు పైన, వీడియో వాయిస్ రాలేదని. అది చూసే అంతవరకు కూడా తెలియదు. ఎందుకు తెలియదు అంటే ఆల్రెడీ వింటాము, వాయిస్ ఓవర్ ఇచ్చిన తర్వాత అసలు వస్తుందా రాదని మొత్తం వినకపోయినా వింటాం అనమాట వీడియో వస్తుంది అంటే, ఎందుకంటే ఒక ఐడియా ఉంటుంది కాబట్టి ఎప్పటి నుంచో చేస్తున్నాం అనేసి అట్లా ఒక ఐడియా ఉంటుంది. అప్పుడు విన్నాగానే మళ్ళీ తర్వాత ఎందుకు అప్లోడ్ చేసేటప్పుడు వాయిస్ అయితే రాలేదు. మళ్ళీ డిలీట్ చేస్తే, మళ్ళీ యూట్యూబ్లో మనం ఏదన్నా డిలీట్ చేస్తే వీడియో అంత ఛానల్ కొంచెం ఇదవుతుంది అనమాట. ఎవరైనా స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటే కనుక చూసుకోండి. ఊరికే అప్లోడ్ చేయడం, డిలీట్ చేయడం, అప్లోడ్ చేయడం, డిలీట్ చేయడం, షార్ట్స్ కానీ మామూలు వీడియోస్ కానీ అట్లా చేయకూడదు. ప్రైవేట్ అని ఉంటుంది వీడియో, మన అకౌంట్లోనే మన ఐడీలోనే ప్రైవేట్ అని ఉంటుంది. ప్రైవేట్ ఉంటుంది, అన్లిస్ట్ ఉంటుంది, పబ్లిక్ ఉంటుంది. డైరెక్ట్ వాయిస్ ఓవర్ కానీ పబ్లిక్ నొక్కేస్తే ఇంకా తమ్నైల్ టైటిల్ అవి ఏం లేకుండా డైరెక్ట్ వెళ్ళిపోద్ది అనమాట. సెట్ చేసుకోకముందు అన్నీ సెట్ చేసుకుంటే పబ్లిక్ నొక్కేస్తే టైం స్కెడ్యూల్ చేసేసుకుంటే సరిపోతుంది.
ఇంక ఇక్కడ వచ్చేసి చట్నీ పౌడర్ ఉంది కదా, నేను ఆల్రెడీ వైట్ చట్నీ చేసేసాను. అంటే వైట్ చట్నీ అంటే మా దీవెన్ బాబు వైట్ చట్నీ అంటే నాకు కూడా అదే వస్తుంది. పల్లీ చట్నీ చేశాను పచ్చిమిరపకాయలు వేసి, దానికంటే ఇదే నచ్చిందంట, డైలీ ఇదే తింటుంది. ఇంకా సరేలే అని ఎట్లాగో ఉంది కదా అని మిక్స్ చేసి ఇచ్చాను. దాంట్లో వేసిన పోపే దీంట్లో కూడా కొంచెం వేసాను, ఒక్కదానికే కదా కొంచెం వేసాను అనమాట. రెండు ఆవాలు, కొంచెం జీలకర్ర, కరివేపాకు తినేసింది. కర్రీకి కట్ చేసిన ఆనియన్స్ సగం ఉంచాను. ఆనియన్ దోశ అంటే ఇష్టము, దీవెనకేమో ప్లెయిన్ ఇష్టము. ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ అనమాట. అయినా సరే మనం అన్ని రకాలు ఏం చేయం, ఉన్న దాంట్లోనే పిండి ఉంటే దాంతో ఏదైనా చేయొచ్చు. కానీ రెండు మూడు టిఫిన్లు రెండు రెండు రకాలు చేయాలంటే హోటల్ లాగా అంత అవ్వదు. అందులో పొద్దున అస్సలు అవ్వదు స్కూల్కి వెళ్ళే టైంలో. ఇక పని చేస్తూనే ఉంటే వస్తూనే ఉంటుంది, చేస్తూనే ఉంటే వస్తూనే ఉంటుంది అనమాట. ఎక్కడ ఏది అంత అనేది ఉండదు. పడుకునే వరకు కూడా మైండ్లో కూడా అదే ఉంటుంది అనమాట. రేపు పొద్దున్న చేసి ఏం టిఫిన్ చేయాలి, ఏం చేయమంటారు, ఏం వంట చేసి పెట్టాలి, ఏం కూరగాయలు ఉన్నాయి, ఏ టైంకి లేవాలి, అలారం మోగుతుందా లేదా, మనమే ముందే లేవాలా, పిల్లల్ని ఎప్పుడు లేపాలి, పాపం కాసేపు పడుకొని ఇద్దామని ఎన్ని వస్తాయంటే మైండ్లో అన్నీ వస్తాయి. ఈ వీడియోస్ ఏం చేసుకోవాలి, ఇంకా ఎడిటింగ్ చేయలే కదా అంటే నిద్ర వస్తున్నా సరే ఏదైనా ఆల్రెడీ చేసింటే రేపటికి కూడా వీడియోస్ ఏమన్నా చేసి షెడ్యూల్ పెట్టుకోవాలనుకుంటే కనుక వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే నిద్ర వచ్చేస్తూ ఉంటుంది అనమాట. మనం ఏదైనా అక్కడ ఏమో ఏం వస్తున్నా సరే మనం మంచిగా గట్టిగా కాన్ఫిడెన్స్గా వాయిస్ ఇస్తేనే చూసే వాళ్ళకి వినే వాళ్ళకి వినబుద్ధి అవుతుంది. స్లోగా స్లో మోషన్లో నాంచుకుంటూ నాంచుకుంటూ చెప్పామనుకోండి అస్సలు వినాలనిపి చిరాకు వస్తుంది. అంటే ఎవరైనా వీడియోస్ చూస్తే అనిపిస్తుంది కదా మనకు కూడా. కాబట్టి ఊరిస్తూ ఊరిస్తూ చెప్పామనుకోండి చిరాకు నాకైతే అలాగే వస్తుంది. అందుకే నేను వీడియోస్ కూడా కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేసుకొని నీ వాయిస్ అయితే ఫాస్ట్గానే ఇస్తాను, ఎందుకంటే ఇంకా అలవాటు అయిపోయింది కాబట్టి. మీకు ఎలా అనిపిస్తుంది, స్లోగా మాట్లాడితే బాగా అనిపిస్తుందా లేదంటే ఇలా నార్మల్గా నేను చేసేలా బాగుంటుందా? మీరు సజెస్ట్ చేయండి నాకు. స్లోగా చెప్పాలా అంటే స్లోగా అంటే మెల్లగా వాయిస్ కొంచెం తగ్గించి చెప్పాలా, లేదంటే మళ్ళీ వాయిస్ వినపడదని మళ్ళీ కంప్లైంట్ చేస్తారు చిన్నగా మాట్లాడమని. అంత ఫాస్ట్ పెట్టాను నేనేం ఫాస్ట్ పెట్టను, వాయిస్ ఏం ఫాస్ట్ పెట్టనండి, వీడియోస్ ఒకటే ఫాస్ట్ పెడతాను. వాయిస్ మాత్రం నేనే ఇంకా డైరెక్ట్ ఎలా చెప్తున్నామో అలాగే వచ్చేస్తాను అనమాట. స్లోగా ఉంటే మీకు కూడా చిరాకు వస్తుంది కదా, చిన్నగా మాట్లాడే వాళ్ళ మాటలైనా స్లోగా వినపడకుండా మాట్లాడేదైనా, అంటే కొంచెం గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి మాట్లాడడమైనా నాకైతే చిరాకు వస్తుంది అట్లా చూస్తే వీడియోస్. ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టుకొని చూస్తాను, వన్ పాయింట్ ఫైవ్లో అట్లా చూస్తాను అనమాట, ఏదైనా వినాలి అనుకుంటే కనుక, లేదంటే బ్యాక్గ్రౌండ్ ఏదైనా చెప్తున్నా సరే. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది కదా, అంటే ఒకళ్ళు అందరినీ అట్లా అయినా అనలేం కానీ మన ఇష్టం అది. నేనైతే అలా చేస్తాను. రింగ్ లైట్ ఉంది కదా, గ్యాస్ కూడా క్లీన్ చేసిన తర్వాత బాగా అనిపిస్తుంది. ఇల్లు కూడా క్లీన్ చేసినప్పుడు, కిచెన్ క్లీన్ చేసి సర్దుకున్నప్పుడు ఆడవాళ్ళు ఒకటి పదిసార్లు చూసుకుంటారు. ఇంకోటి ఏంటంటే నిన్న మొన్న పెట్టిన వీడియోస్లో పెట్టారు చాలామంది ఆ విషయం గురించి పాపది రియాక్ట్ అవుతున్నారు కదా, మీరు చెప్పరా, మీరు చెప్పొచ్చు కదా, మీరు అది సోషల్ మీడియాలో ఉన్నారు, యూట్యూబ్ ఉంది చెప్పొచ్చు కదా అంటే మేము చేసామండి. కాకపోతే maa palle vanta ఛానల్లో చేయలేదు ఆ వీడియో. మనం ఎంత చేసినా సరే కొంచెం ఒక పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళు, సెలబ్రిటీస్ ఇంకా కొంచెం పెద్దగా ఉన్న వాళ్ళు అది చేస్తేనే ఎలా రీచ్ అయింది. మన సాయిధరమ్ తేజ్ గారు చేసింది అలాంటి వాళ్ళు చేస్తేనే ఇలాంటివి కొంచెం ఎవరికి చేరాలో వాళ్ళకి చేరుతుందనమాట. కాకపోతే మా వంతుగా అందరూ ఇప్పుడు యూట్యూబర్స్ అందరూ చేస్తున్నారు. ఎందుకంటే అది చేసిన తర్వాత చేసినప్పుడు ఏమవుతుందంటే అలా అలా బిహేవ్ చేసిన వాళ్ళకి అందరూ చూస్తారనమాట. వాళ్ళకి రిలేటెడ్గా వెళ్తాయి కాబట్టి అందరూ చూస్తారంటే అంటే మన వీడియో చూసే వాళ్ళనే కాకుండా వేరే వాళ్ళకు కూడా కొంచెం నోటిఫికేషన్స్ అవి వెళ్తూ ఉంటాయి, సజెస్ట్ చేస్తూ ఉంటారు అనమాట. యూట్యూబ్ వాడు మనకి ఏం కావాలో అలాంటివి, మనం ఏం చేసామో దాని వీడియోకి ఆ వీడియోకి అంటే ఏమంటారు ఆ వీడియో కింద వచ్చేలాగా చేస్తారనమాట. కాకపోతే నేను ఈ ఛానల్లో చేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ అప్పటికే ఒక వీడియో పెట్టేశాము దీంట్లో. ఇంకా మళ్ళీ టూ అవర్స్కే ఏం వీడియో పెడతాం, అట్లా పెట్టకూడదు, పెట్టినా కూడా మంచిగా ఉండదు అనేసి దీవెన అఫీషియల్ ఛానల్లో చేసాము. చూడండి మీకు ఒకవేళ డౌట్ ఉంటే కనుక. చాలామంది రియాక్ట్ అవుతున్నారు. ఇప్పుడు చిన్న ఛానళ్ళు పెద్ద ఛానల్స్ అనే కాదు, పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కాడి నుంచి కూడా ట్విట్టర్లో కానీ లేదంటే ఇప్పుడు మనకి ఇన్స్టాలో కూడా చాలామంది రియాక్ట్ అవుతున్నారు. షార్ట్స్లో కానీ, యూట్యూబ్ షార్ట్స్లో, ఇన్స్టాలో, ట్విట్టర్లో, పెద్ద పెద్ద లాంగ్ వీడియోస్లో కానీ మంచి మంచి సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళు, మంచి వీడియోస్ అది గ్రోత్ ఉన్న వాళ్ళు చాలామంది రియాక్ట్ అయ్యారు. అంటే బాగా తిడుతున్నారనమాట. ఎంత తిట్టినా సరే ఇంకోసారి జరగకుండా ఉంటే బెటర్, కానీ మళ్ళీ ఇలాగే జరుగుతుంది అనుకోండి ఇంకేం చేయలేము. ఆల్రెడీ కొన్ని కొన్ని అయితే చాలా వరకు ఈ మధ్య మాత్రం ఇలాంటి తక్కువ అనమాట. అంటే మన దగ్గర విన్నంత వరకు అయితే అట్లుంది. చాలా చోట్ల ఇంకా మరీ దారుణంగా ఉంటుంది. మార్నింగే న్యూస్ పెట్టుకొని చూస్తే మాత్రం భయం వేస్తుంది అనమాట. పిల్లలు, చిన్నపిల్లలు, తండ్రులు, ఇంకా ఎవరెవరు బయటికి పంపించిన డ్రైవర్లు, ఇంకేదో ఊర్లో మొత్తం పిల్లల్ని స్కూల్కి పంపించాలన్నా కూడా బస్సులో డ్రైవింగ్ చేసేసి మేము నిన్న చూసిన దాంట్లో అయితే మరి ఘోరం. పొద్దు పొద్దున్నే అంత సిక్స్ థర్టీకే బస్సు వచ్చేస్తే వెహికల్ ఎక్కించడానికి వెళ్తే చెక్ చేశారనమాట ట్రాఫిక్ వాళ్ళు. ఇట్లా ఎక్కడ ఏ ఊర్లో మన దగ్గరే అనమాట. మన దగ్గర అంటే మన తెలుగు రాష్ట్రాల రెండిట్లో అంత పొద్దున్నే డ్రింక్ చేస్తున్నారు వాళ్ళు. స్కూల్ బస్ అది. అసలు ఎట్లా ఏం చేస్తారు అసలు స్కూల్ వాళ్ళు చూసుకోరా, లేదంటే అంటే పేరు చెప్పకూడదు కదా మనం, స్కూల్ వాళ్ళు చూసుకోరా ఏం చేయరా ఏంటి అనేది అంత నెగ్లెక్ట్గా ఉంటున్నారు మన. ఎంతమంది పిల్లలు, ఫిఫ్టీ మెంబర్స్ సిక్స్టీ మెంబర్స్ ఉన్నారు మొత్తం టూ బస్సెస్లలో. మొత్తం సిక్స్టీ మెంబర్స్ డ్రైవర్స్, అంటే వేరే వేరే స్కూల్ వాళ్ళు కూడాను. మొత్తం పొద్దు పొద్దున్నే అందరూ దొరికిపోయారు. అంటే అంత పొద్దున్నే డ్రింక్ చేస్తున్నారు చెక్ చేస్తే. ఏమనుకుంటారు ఏమో తెలీదు, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, అయినా ఒకళ్ళిద్దరైనా ఎవరిదైనా ప్రాణమే కాబట్టి అసలు అలా బిహేవ్ చేయడం ఒక స్కూల్కి మళ్ళీ అంత బాధ్యతగా ఉంటే మాత్రం ఒకళ్ళు ఒక ఫ్యామిలీ ఇదైతేనే ఇది అనిపిస్తుంది. అంతమంది ఫ్యామిలీస్ని ఏం చేద్దామని. ఇప్పుడైతే కొంచెం ఒకటి పోగానే ఒకటి, ఒకటి పోగానే ఒకటి వచ్చేస్తూనే ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే నేను పూజ కూడా కానిచ్చేసాను. మీకు కూడా ఎవరైనా మొత్తానికైతే అయిపోయిందండి. నేను పూజ గది మొత్తం అలంకరించేసుకున్న తర్వాత మళ్ళీ వెళ్ళేసి కొంచెం జుట్టు అది తలకది ఉంటుంది కదా తీసేసుకొని చివర్లు ముడేసుకొని పైన క్లిప్ పెట్టేసుకొని అయితే వచ్చానమాట ఫ్లక్కరు. ఆ తర్వాత దీపం పెట్టేసి మళ్ళీ కట్టుకుంటాను, ఎందుకంటే కొంచెం తడిగా ఉందనుకోండి జలుబు అది చేసేస్తుంది కాబట్టి. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే ఇది కొంచెం ఈరోజు జంపింగ్ అయింది వీడియో, వెనకది ముందుది ముందుది వెనక్కి అయిపోయింది అనమాట. నేను అది పసుపు రాసుకునేది కాళ్ళకి, నెక్స్ట్ ఇంకా పూజ చేసేది అంటే పసుపు రాసి గుమ్మానికి అది పెట్టేది కొంచెం ముందు రావాలి. నేను ముందు యాడ్ చేసినా సరే బ్యాక్ సైడ్ వచ్చేసింది. నేను వీడియో మధ్యలో ఆపేసాను, మీరు కట్ కట్ అయ్యి ఉంటుంది వాయిస్ చూడండి మీకు ఒకవేళ గమనిస్తే కనుక, ఎందుకు అలా అయిపోయింది. ఇది చేయడానికి టైం దాదాపుగా గంటన్నర టైము ఎడిటింగ్కి అయిపోతుంది. ఈ వీడియో కూడా కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను ప్రతి ఒక్కరు కూడాను. మళ్ళీ సగం సగం ఎందుకు, ఫుల్ డే మొత్తం అంటే ఫుల్ డే కాదు మొత్తం మార్నింగ్ రొటీన్ అంతా దీంట్లోనే చూపిద్దామనేసి పెట్టాను అనమాట. ఫైనల్గా పూజ అయితే అయిపోయింది. ఈరోజు కొంచెం జీడిపప్పు డ్రై ఫ్రూట్స్ అను పాలు, దాంట్లో కొంచెం పచ్చకర్పూరము షుగర్ వేసేసి అయితే పెట్టాను. పాలంటే ఇష్టం కదా అమ్మవారికి, కొంచెం కాగబెట్టేసి గోరువెచ్చగా చల్లారబెట్టి దాంట్లో పచ్చకర్పూరము షుగర్ వేసి పెట్టాను కొంచెం ఒక స్పూను. మొత్తానికైతే పూజ కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో అయితే ఫస్ట్ రావాలండి అసలు మామూలుగా నేను తలస్నానం అది చేసేసి వచ్చిన తర్వాత చూడండి. ఇంతటితోనైతే మన వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి. ఫ్రైడే మార్నింగ్ వ్లాగ్ అయితే ఇది రొటీను. ఇంకా మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం రేపు. Thank you so much. మీకు నచ్చితే కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి ఎవరెవరికి నచ్చింది ఏంటనేది. Thank you so much. ఒకవేళ ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటే కనుక దీవెన అఫీషియల్ ఛానల్ అయితే పెట్టాను, చూడండి. మొన్న కామెంట్ చేసిన వాళ్ళు ఈ వీడియో కూడా చూస్తున్నట్టయితే నేను కావాలంటే కామెంట్ బాక్స్లో కూడా ఆ వీడియో యొక్క లింక్ అయితే ఇస్తానండి, వీలుంటే చూసేసేయండి. ఇంకా మా వారు దోశలు వేసుకొని తినేశారు పాప నేను స్నానానికి వెళ్ళినప్పుడు. మళ్ళీ నా కోసం వేశారనమాట, ఒక దోశ వేసుకున్నాను ఆల్రెడీ నేను తినేసాను, ఇంకోటి కావాలంటే వేసి ఇచ్చారు. ఫైనల్గా వీడియో కంప్లీట్ అయిపోయింది, పిండి కూడా అయిపోయింది. నాకు దోశ ఒకవైపు కాలిస్తేనే ఇష్టము. ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేస్తుంది కదా వీడియో, కొంచెం లెంతీగా అయింది ఈరోజు. మీరేం బ్రేక్ఫాస్ట్ చేశారు తప్పకుండా కామెంట్ చేయండి. Thank you, bye. ఇప్పుడైతే ఫొటోస్ వస్తాయి ఇంకా ఈ వీడియోలో ఇవి సంబంధించినవి చూసేసేయండి. Thank you అండి, thank you so much, bye.